తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు ఐదు వందల అరవై ఐదు మంది ఉపాధ్యాయులకు అనేక సంవత్సరాలుగా అంతర్జిల్లాల బదిలీలు జరగట్లేదు. అంతర్జిల్లాల బదిలీల కోసం అటు విద్యాశాఖ కమిషనర్ గారిని, విద్యాశాఖ సెక్రటరీ గారిని, చివరాఖరకు చీఫ్ సెక్రటరీ గారిని కూడా కలిసి విన్నవించినా కూడా ఇప్పటి వరకు కూడా మొర ఆలకించడం లేదు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇవాళ స్వయానా ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి నివాసమైన ప్రగతి భవన్ ముట్టడి కార్యక్రమము శాంతియుతంగా మాకు కావలసినటువంటి బదిలీలు జరిపించమని విజ్ఞప్తి చేయడానికి వచ్చినటువంటి సుమారు యాభై మంది మహిళా టీచర్లను, ఒక నూట యాభై మంది మా యొక్క టీచర్లను అకారణంగా అరెస్టు చేసి గోషామహల్ స్టేడియంకు తీసుకొచ్చి పొద్దున్నుంచి ఇప్పటిదాకా నానా యాతన పెట్టినటువంటి ప్రభుత్వం ఇది. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరలేదు. రెండు వేల పదహారులో ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారుగా ప్రగతి భవన్లో కూర్చున్నటువంటి రాజీవ్ శర్మ గారు ఇచ్చినటువంటి నూట ఎనభై రెండు జీవో ఇరవై ఒకటి ఐదు రెండు వేల పదహారు రోజు, అంటే నాలుగు సంవత్సరాలు అయిపోయింది, నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. ఎందుకు జీవోను అమలు చేయడం లేదు? వేరే ముఖ్యమంత్రి ఇయ్యలే, వేరే ప్రభుత్వం ఇయ్యలే, ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇదే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇచ్చినటువంటి జీవో ఇది. దీన్ని అమలు చేయమని మేము అడుగుతా ఉన్నాము. ఇక అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది అంటే అసెంబ్లీ ముందస్తు ఎన్నికలకు పోయినప్పుడు మీరు చూడండి, ఇందులో తేదీ ఉంది ఇరవై నాలుగు ఐదు రెండు వేల పద్దెనిమిది రోజు ప్రధాన పత్రిక ఈనాడులో వచ్చినటువంటిది. ఇగో మొదట అంతర్జిల్లా బదిలీలు, ఆ తర్వాతే మిగతా బదిలీలని ముఖ్యమంత్రి గారు ప్రగతి భవన్ నుంచి ఈ యొక్క ప్రకటన చేయడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలను ముందే కూర్చోబెట్టుకొని ఈ రోజు వరకు, అంటే ఎన్నికలైపోయి రెండున్నర సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క బదిలీలు నిర్వహించలేదు. పైపెచ్చు ఈ ప్రకటన వచ్చిన ఇరవై ఐదు ఆ రెండు వేల పద్దెనిమిది రోజే దాదాపు నూట పంతొమ్మిది ప్రభుత్వ అక్రమ ఆర్డర్లు వెళ్ళినాయి. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి పేషీలో ఉన్నటువంటి పిఏలు లంచాలు తీసుకొని పైరవీలు చేసి ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకు, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఉపాధ్యాయులను బదిలీ చేసిన రోజు కూడా అదే రోజు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి జీవోని ఎక్కడా అమలు పరచలేదు. ఇవాళ ఈ నాలుగు వందల అరవై ఐదు మందికి బదిలీలు జరపాలని జరిపితే ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. ప్రజలు కూడా గమనించాలి, ఇదేదో ఆర్థికపరమైనటువంటి పైసలతో కూడుకున్నది, డబ్బులతో కూడుకున్నటువంటి బదిలీల ప్రక్రియ కాదు.
డిఈఓలు జిల్లా జిల్లా విద్యాశాఖలో, కమిషనర్ గారు, సెక్రటరీ గారు రాష్ట్ర విద్యాశాఖలో ఒక సర్క్యులర్ ఇచ్చి ఆ వాళ్ళకున్నటువంటి వెబ్సైట్ను ఓపెన్ చేస్తే ఆన్లైన్లో వీళ్ళు ఐదు నిమిషాల్లో నా ఐదు వందల అరవై ఐదు మంది అప్లోడ్ చేసుకుంటారు వాళ్ళ వివరాలు. అవి కరెక్ట్ ఉన్నాయా లేదా, వీళ్ళ సర్వీస్ కరెక్ట్ ఉందా లేదా, వీళ్ళు కోరుతున్నది కరెక్టా కాదా అని ఒక అరగంట రాష్ట్ర విద్యాశాఖ అధికారులు సమయం కేటాయించి వీళ్ళకి అనుమతి అనుమతి కనుక ఇస్తే ఇంకొక అర్ధ గంటలో వీళ్ళ ట్రాన్స్ఫర్స్ అయిపోతాయి ఆన్లైన్లో. దీనికి కూడా సమయం కేటాయించని విద్యాశాఖ, అటువంటి విద్యాశాఖను నడుపుతున్నటువంటి విద్యాశాఖ మంత్రి, ఇటువంటి రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ఏమో అనుమతి ఇవ్వడం లేదు అపాయింట్మెంట్స్. విద్యాశాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క సంఘం వందల సార్లు రిప్రజెంటేషన్ ఇస్తుంది. వీళ్ళు కూడా ఇంటికాడ కలుస్తుండ్రు, రవీంద్ర భారతిలో ఫిఫ్త్ సెప్టెంబర్ పోతుండ్రు, ఏడ పడితే ఏడ వీళ్ళు రిప్రజెంటేషన్లు ఇస్తున్నా కూడా ఎక్కడ ఫలితం లేదు. మరీ దౌర్భాగ్యం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ముగ్గురు టీచర్ ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇదే ఉపాధ్యాయుల చేత ఉపాధ్యాయుల కొరకు ఎన్నుకోబడ్డ వాళ్ళు. ముగ్గురు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఉన్నారు, ఇదే గ్రాడ్యుయేట్లు అయినటువంటి ఉపాధ్యాయుల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు. వాళ్ళు ఏ రోజు కూడా అసెంబ్లీలో మాట్లాడలే, ఏ రోజు కూడా చీఫ్ సెక్రటరీ ఆఫీసులో కూర్చొని కుర్చేసుకొని బదిలీలు అయ్యే వరకు మేము లేవమురా నా కొడుకుల్లారా అని ఏ సెక్రటరీని బెదిరించడం లేదు. కానీ ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఏదో ఒక సర్క్యులర్ జీవో వస్తుందని తీపి కబురు చెప్పి మభ్య పెడతా ఉన్నారు. స్వయాన నేను విన్నాను, ఫిబ్రవరిలో జరిగినటువంటి శాసన మండలి సమావేశంలో ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు. ఎవడా చెప్పింది? భార్య తన భర్త ఒక తన పని చేస్తే భర్త మీద ఫికర్ తన భార్య, భార్య మీద ఫికర్ తన భర్త ఎట్లా పని చేస్తారు? వాళ్ళు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందా? ఇమ్మీడియట్గా బదిలీలు జరిపించమని ఫిబ్రవరిలో జరిగినటువంటి సమావేశంలో ముఖ్యమంత్రి గారే శాసన మండలిలో చెప్పిండు. మరి ముఖ్యమంత్రి గారు మీరు చెప్పిన మాటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు వింటలేరంటే మరి నువ్వు సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రివే, అసమర్థమైన ముఖ్యమంత్రివే? ఒక్కసారి మరి విద్యాశాఖ అధికారులను అడగాలి. కాబట్టి వెంటనే ఇప్పటికైనా వీళ్ళు గొంతెమ్మ కోరికలు కాదు, ఇగో ఇవాళ చిన్న పిల్లలు వాళ్ళ అమ్మ నాన్నల కోసం ఇక్కడ వచ్చి గోషామహల్ పోలీస్ స్టేషన్లో ఉంటే కూడా మీ మనసు కరుగుతలేదంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన మరొకటి ఉండదు. కాబట్టి కేసీఆర్ గారు మీరు దర్శనం ఇవ్వరు, కనీసం ఈ మీడియాల ద్వారా పేపర్ల ద్వారా వచ్చిందన్న పరిగణలోకి తీసుకొని వెంటనే వీళ్ళకు బదిలీలు జరిపించాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీరు ఒక్కరిద్దరంటే మాట్లాడండి. లేడీస్.